PRABHATH NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం అత్తిలి మండలం ఆరవల్లి గ్రామంలో మాల సామాజిక వర్గానికి చెందిన వారిపై మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారు మారణాయుధాలతో దాడి చేశారు.
90%గా ఉన్న మాలలపై 10% మాత్రమే ఉన్న మాదిగల దాడి చేయడం గమనార్హం. అంబేద్కర్ విగ్రహం వద్ద మాల యువకులు ఏర్పాటు చేసుకున్న I love Ambedkar light బోర్డుని తొలగించాలని మాదిగలు గొడవ చేశారు. పోలీసుల జోక్యంతో గొడవ సద్దుమణిగింది. అప్పటి నుండి సమయం కోసం ఎదురు చూస్తున్న మాదిగలు గత సోమవారం మధ్యాహ్నం ఉద్దేశపూర్వకంగా మాల అమ్మాయిలపై రాళ్లు విసిరి గొడవ చేశారు. మాలలపై మాదిగలు కత్తులు, ఇనుపరాడ్లు, ఇటుకలతో దాడికి దిగారు. ఈ ఘటనలో మాల సామాజిక వర్గానికి చెందిన నలుగురు యువకులు, ఒక యువతికి తీవ్ర గాయాలు కావడంతో ఉద్రిక్తత కొనసాగుతుంది. దీంతో పోలీసులు 144 సెక్షన్ విధించారు. ఘర్షణలో గాయపడిన ముగ్గురు తణుకు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మేడపాటి నానిని ఏలూరు ఆశ్రమం ఆసుపత్రికి తరలించగా, ఎడిది శ్రీనును రాజమండ్రిలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వీరిద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. బాధితులు చెబుతున్న దాని ప్రకారం గ్రామంలో తొలుత మురుగు కాలువ నిర్మాణంలో తలెత్తిన విభేదాలు సమస్య పోయినట్లుగా అనిపించినా ఆ తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సైన్ బోర్డు ఏర్పాటు నెపంతో తలెత్తినట్లు తెలుస్తుంది. ఈ ఘర్షణల వెనుక అధికార పక్షం పెద్దల పాత్ర కోణంలోనూ దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇరు వర్గాలు సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. వర్గీకరణ అమలులోనికి వస్తున్న నేపథ్యంలో జరిగిన ఈ ఘటన స్థానిక అంశంగానే పరిగణించాల్సి ఉంటుంది. అనువాదం అమల్లోకి వచ్చినప్పటి నుంచి 1995 వరకు కలిసిమెలిసి ఎవరు ఏ కులమో తెలియకుండా ఈ రెండు జాతులు అత్యంత ఐకమత్యంతో వ్యవహరించారు. ఇతరులు వీరి జోలికి రావడానికి భయపడ్డారు. వీరి ఐకమత్యం వీరికి రక్షణ కవచంగా మారింది. 95 సంవత్సరాల తర్వాత ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ప్రారంభమైనప్పటికీ ఎవరి పోరాటాలు వారు చేసుకుంటూ వచ్చారు. తప్పనిసరి 95 తర్వాత ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ప్రారంభమైనప్పటికీ ఎవరి పోరాటాలు వారు చేసుకుంటూ వచ్చారు తప్ప ఒకరి మీద ఒకరు దాడులకు దిగలేదు. గ్రామాల్లోనూ, నగరాల్లోనూ, పట్టణాల్లోనూ కలిసిమెలిసి ఉన్నప్పటికీ ఎవరి అభిప్రాయాలను, ఆలోచనలను, సాంప్రదాయాలను, మతాలను ఒకరికొకరు గౌరవిస్తూ వచ్చారు. వాస్తవానికి సామాజిక ఆర్థిక స్థితిగతులలో పెద్దగా తేడా లేవు. ఇరు జాతులపై సమస్యలను ఎదుర్కొనే ఉన్నారు. పైగా నేడు అస్తిత్వ సమస్య ముందుకు వచ్చింది. అస్తిత్వాన్ని కాపాడుకోవడమా, అంతరించిపోవడమా అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకించి కుల వివక్ష కోరలు చాస్తుంది. దాని రూపాలు మార్చుకుంటూ ఉన్నది. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట వివక్షకు సంబంధించిన ఘటనలు జరుగుతూనే ఉన్నాయి.
ఇలాంటి పరిస్థితుల్లో ఇరు వర్గాల మధ్య ఘర్షణలు మంచిది కాదు. ఉభయ గోదావరి జిల్లాలోని హోంమంత్రి Vangalapudi Anitha SC commission chairman బాధ్యతలు నిర్వహిస్తున్నందున వారు తక్షణం జోక్యం చేసుకుని ఈ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. బాధ్యులపై కఠినంగా చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఈ గ్రామాన్ని పర్యాటక సందర్భంలో వివిధ కుల సంఘాల నాయకులు సంయమనం పాటించాలని అంశానికి ఇరువురికి నచ్చ చెప్పాల్సిన అవసరం ఉంది. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఈ అంశంపై చొరవ తీసుకొని హోంమంత్రి, ఎస్సీ కమిషన్ చైర్మన్తో చర్చించి ఈ సమస్యలను ఇంతటితో ముగించాల్సి ఉంది. ఈ ఘర్షణలు ఇతర ప్రాంతాలకు విస్తరించకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపైన, కుల సంఘాల పెద్దలపైన ఉన్నది అన్నారు.
సతీష్ అనేవాడు, కంకిపాటి సతీష్ అనేవాడు బుర్రబగలు కొట్టేశాడు. బుర్రబగలు కొట్టేశాడు, 10 గుట్లు పడ్డాయి. ఆడు కూడా ప్రాణాపాయ స్థితి లేదు, బ్రతికి పట్టేశాడు. సో అదే రోజు పోలీసు డిపార్ట్మెంట్ వారు సరైన యాక్షన్ తీసుకుని ఆడికి చేయవలసిన మర్యాదలు చేసి ఆడికి చేయవలసినటువంటి ఘనకార్యాలు చేస్తే ఈ రోజు ఈ పరిస్థితి. అదే వ్యక్తి, అదే కంకిపాటి సతీష్ అనే వ్యక్తి నిన్న మొన్న సోమవారం పేటలో ఒక అకేషన్ జరిగింది. ఒక పెళ్లి జరిగింది. పెళ్లికి వెళ్ళి వస్తున్నటువంటి ఒక బస్సులో ఆ యవనస్తుల పిల్లలు వస్తారు. మేము దిగిపోయాం, మేము కూడా ఉన్నాం అందులో. మేము దిగిపోయాము, ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలు వస్తూ ఉంటే వీళ్ళు బెట్టలేశారు. మీ పెళ్లి ఆపేసాం, మీ పెళ్లి ఆపేసాం, మేమే ఆపేసాం నినాదాలు చేస్తూ పెళ్లి క్యాన్సిల్ అయిందండి. అది కారణాలు తర్వాత పెడదాం. ఆ పెళ్లి క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అవుతే కూడా ఈడే ముమ్మిడి ప్రతాప్ గడే కారకుడు,
కులం
మాదిగా ఆడు బ్రేక్ చేస్తారు. బ్రేక్ చేస్తామని చెప్పేసి నినాదాలు చేస్తూ ఆడపిల్లల మీద రాళ్ళు రువ్వితే ఇక్కడ ఈ ఐదుగురు, ఈ ఇన్సిడెంట్ లో ఉన్నటువంటి ఈ ఐదుగురు కూడా అసలు ఆడపిల్లల మీద మరి ఎందుకు ఇలా రాళ్ళు వేశారు, అడుగుదాం రండి అని చెప్పేసి వాళ్ళు ఫ్రీగా ఖాళీ చేతితో వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు అని అంటే దగ్గరగా ఆ ఎవడైతే రాళ్ళు రువ్వారో రువ్వునటువంటి ఆ సతీష్ ఇంటికి రోడ్డు మీద నిలబడి పిలుస్తుంటే వాళ్ళు ఆల్రెడీ మరి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఏంటంటే మాదిగ వర్గం కాబట్టి Aravalli
ఇది జరిగింది ఏ ఊర్లో? ఆరవల్లిలో. ఫంక్షన్ ఆరవల్లిలో.
SC area Lutheran church ప్రాంగణం సరౌండింగ్స్. అక్కడ జరిగింది ఏంటంటే అప్పుడు వాడు ఏం చేశాడంటే వాళ్ళ దగ్గర వాళ్ళ మాదిగలు వాళ్ళ దగ్గర అంటే తరతరాలుగా ఎప్పుడు చాలా గొడ్లు కేసు కత్తులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో షార్ప్ వాళ్ళ కత్తులు అయ్యి గొడ్లు ఇలా తోలు దగ్గర తీసి కత్తులు వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళు ఏం చేశారంటే స్పాట్ లో ఇంకా ఆల్రెడీ ఆడు సైకో, ఆడు ఒక సైకో, జస్ట్ లైక్ సైకోడు. ఎందుకంటే బుర్రపగల కొట్టాడు. అయ్యాలి నా భవిష్యత్తు ఏమైపోతాను, బుర్రపడితే ఆడి జీవితం అయిపోతే, నా జీవితం అయిపోతే, నా వెనకాల ఉన్న వాళ్ళ జీవితం అన్మారిడ్డాడు. రకరకాల ఇది కూడా ఉన్నాడు దగ్గర. ఆడు ఏం చేశాడంటే అటెంప్ట్ డైరెక్ట్ కత్తి పట్టుకుని ఆడు కత్తి పట్టుకొచ్చాడు. ఆడు జేసీబీ డ్రైవర్, ఆడు తమ్ముడు ట్రాక్టర్ డ్రైవర్. ఆడేమో చైన్ పట్టుకొచ్చాడు, ట్రాక్టర్ చైన్ పట్టుకొచ్చాడు, ఈడేమో కత్తి పట్టుకొచ్చాడు, రాడ్డు పట్టుకొచ్చాడు. మొత్తం మీద డైరెక్ట్ దాడి వెళ్ళినటువంటి అడుగుదామని వెళ్ళినటువంటి వ్యక్తుల్ని వీళ్ళు ఖాళీ
అదే రాయిలు వేశారు ఆడపిల్లల మీద అని వీళ్ళు వెళ్ళారు.
అడగడానికి
వీళ్ళు వెళ్ళిన వాళ్ళందరికీ ప్రాబ్లం అయిపోయింది, దాడి చేస్తారు.
అయిపోయింది, దాడి చేస్తారు. అంటే వాళ్ళ దగ్గర మారణాయుధాలు ఉన్నాయి, వీళ్ళు ఖాళీ చేతితో వెళ్ళారు, వీళ్ళకి రక్షణ లేదు.
అంటే వీళ్ళు కావాలని గొడవ పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండి వాళ్ళ మీద అటాక్ చేయడానికి ఉన్నట్టు.
వాళ్ళు రెడీగా ఉన్నారు, అదే అది రెడీగా ఉన్నారు. ఈ లోపల ఏంటి అటెంప్ట్ మర్డర్ అయితే అందులో ఒక అతనికి ఆల్రెడీ బొల్లినేనిలో ఉన్నాడు. దరిదాపు 5 లక్షలు 6 లక్షలు కట్టి మరి ఎవరో దాతల ముందుకు వచ్చే బంధువులు ప్రస్తుతానికి మరి ప్రాణాపాయం గట్టెక్కాడో లేదో మాకు తెలియదు. ఇంకా ప్రస్తుతం ఆయన బొల్లినేనిలో ఉన్నాడు, సివియర్. ఇంకొక వ్యక్తి ఇలా నరికారు. ఒక అతను ఇక్కడ పేగులు బయటకు వచ్చేసినాయి. తర్వాత ఇంకొక అతనికి ఏంటంటే ఇలా నరికేశారు తల. తల నరికారు. ఈ తల నరకబడినటువంటి వ్యక్తి కూడా ఆడు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఆశ్రమంలో ఉన్నాడు, ఏలూరు ఆశ్రమంలో ఉన్నాడు. ఇంకా ఇంకో ముగ్గురు సభ్యులు వాళ్ళు కూడా ఒకరికి పొట్టలో నరికారు, ఇంకొకటేమో రాడ్ అంటే ఇక్కడ కొట్టారు, చైన్ పెట్టి ఇక్కడ కొట్టారు. వీళ్ళు కూడా మన ఏరియా హాస్పిటల్లో తణుకులో ఉన్నారు. ఇది జరిగేటువంటి సంఘటన. అయినప్పటికీ కూడా ఇందులో A1 ముద్దాయిగా సరే ఇప్పుడు మేము ఏం చేస్తామంటే దీని అందరి కర్త కర్మక్రియ ఈ ముమ్మిడి వరకు ప్రతాప్ కుమార్ అనే వ్యక్తి కర్త కర్మక్రియ డైరెక్షన్ ఆడిదే, యాక్షన్ మాత్రం వేరే వాళ్ళు ఉంటారు, డైరెక్షన్ ఆడిదే, దగ్గరుండి చేయించాడు. ఇవన్నీ కూడా నేనున్నాను. వీళ్ళకి తణుకులో అదే మాదిగ వర్గంలో తణుకులో వీళ్ళని కొమ్ము కాసే వాళ్ళు ఉన్నారు, వీళ్ళని కాపాడే వాళ్ళు ఉన్నారు. ఇంకొక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని కాపాడుతున్నారు. ఇదే విషయం ఇప్పుడు అబ్దుల్ హాజర్ అనేవాడు ఒకడు పాతూరు నుంచి, తర్వాత కొండేటి శివ అనేవాడు ఒకడు, వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే ఈ కొమ్ము కాస్తున్నారు. ఏం పర్లేదు మేము చూసుకుంటాం.
అంటే మీరు అనుమానం వ్యక్తం చేస్తున్నారా వాళ్ళు నిజంగా?
నో డైరెక్ట్ మేమే అరిమెల్లి రాధాకృష్ణ గారి దగ్గరికి వెళ్ళినప్పుడే, అరిమెల్లి రాధాకృష్ణ గారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వర్గం తరఫున వచ్చారు వాళ్ళు. వాళ్ళ వర్గాన్ని మాదిగ వర్గాన్ని మాదిగలు కాపాడుకుంటున్నారు. మరి మా మాలలు కాపాడే వాళ్ళు ఎవరు లేరు.
అంటే న్యాయం కోసం కరెక్ట్ గా చూద్దామని రాలేదా?
నో.
కులం కోసం వచ్చారా?
అంతే, కులమే. లేకపోతే అక్కడెక్కడో తణుకులో ఉన్నటువంటి అబ్దుల్ హాజర్ గారు కొండేటి శివ గారికి మా ఆరవల్లి హరిజనపేట గురించి సంబంధం ఏంటి? వచ్చారు, అయిపోయిందండి. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఆ రోజు సంఘటన కూడా అబ్దుల్ హాజర్ ఆ రోజు సచివాలయంలో కూర్చుని బ్యాక్గ్రౌండ్ నడిపించారు కార్యక్రమం అంతా కూడా అయిపోయింది. ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత సీఏ గారు వచ్చి ప్రత్యక్షంగా ఈ ముమ్మిడి వరకు ప్రతాప్ అనేవాడిని మన సీఏ గారు తణుకు సీఏ గారు వచ్చి ప్రత్యక్షంగా ఆ వ్యక్తిని ఇద్దరు కానిస్టేబుల్ పట్టుకుని తీసుకెళ్లి నేను న్యాయం చేస్తాను, ఇటు తీసుకెళ్లి అరెస్ట్ చేస్తాము, ఇటు చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ చేస్తామని చెప్పి వాగ్దానం చేసి తీసుకెళ్ళినటువంటి సీఏ గారు ఏమైపోయాడు?
తణుకన్
ఈయన ఏం చేశారు? ఆయన ఏంటంటే సరైన క్లాసులు పెట్టలేదు, ఇది పట్టదని చెప్పేసి జడ్జి గారు ఆల్రెడీ అది కూడా చెప్తున్నాడు చూడండి. ఆడు ఒక అడ్వకేట్ గా పనిచేస్తున్నాడు. ఈ బార్ వాళ్ళు ఆ వర్గంలో మాదిగ బారు, ఆ బార్ అసోసియేషన్ అందరూ కూడా ఏం చేశారంటే
అడ్వకేట్ పేరేంటండి? అడ్వకేట్ అయిన పేరు?
ముమ్మిడి వరపు ప్రతాప్ కుమార్ వాడు ఏం చేశాడంటే వీళ్ళు వాళ్ళ కులానికి సంబంధించినటువంటి ఈ మాదిగ అడ్వకేట్స్ అందరూ కలిపి వాళ్ళ కింద మీద పెట్టి మొత్తానికి సరైన క్లాసులు పెట్టిన కారణంగా జడ్జి గారిని రిక్వెస్ట్ చేస్తే జడ్జి గారు ఏం చేశారంటే ఆడికి బెయిల్ ఇచ్చేసాడు, బయటకు వచ్చేసాడు. సరే, ఇంకోటి ఏదో ఆడికి ఏం దెబ్బలు ఆడే అటువంటి మాట అయితే ఆడికేం దెబ్బలు తగ్గుతాయి కట్టించుకున్న వాడికి. ఆడు ఊరికే కొట్టేసుకుని కాళ్ళు ఆడేమో మర్డర్ చేసినోడు, ఆడేమో ఏరియా హాస్పిటల్లో ఉన్నాడు తణుకులోను, ఆడు తమ్ముడు అదే హాస్పిటల్లో ఉన్నాడు, బయట తెలియదు. ఏది ఏమైనప్పుడు కూడా.